హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ వచ్చేసి కమ్మనైన కుడుములు. ఈ కుడుములను తొలి ఏకాదశి రోజున ఆంధ్రాలో తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లో చేసుకుని తింటారు. తొలి ఏకాదశి రోజున కుడుములు చేసుకుని తింటే కుబేరులు అవుతారని శాస్త్రం కూడా ఉంటుంది. ఇప్పుడు కమ్మనైన కుడుములు తయారు చేసుకునే ప్రాసెస్ చూసేద్దాం. కుడుములు తయారు చేసుకోవడానికి ఇక్కడ లలిత బ్రాండ్ వరినూక అర కేజీ దాకా తీసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ మీద వెడల్పుగా మందంగా ఉన్న పాన్ పెట్టుకుని హీట్ చేసుకోవాలి. పాన్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులో స్పూనున్నర దాకా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి బాగా హీట్ అయిన తర్వాత ఇందులో అర కేజీ దాకా వరినూక వేసుకుని సన్నని మంట మీద ఇలా కదుపుకుంటూ ఐదారు నిమిషాల పాటు వేగించుకోవాలి. ఐదారు నిమిషాలు నెయ్యిలో వేగించుకున్నట్టయితే వరినూక పచ్చిదనం పోయి కమ్మటి వాసన వస్తుంది. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఈ కలర్లోకి వచ్చే వరకు వేగించుకున్న తర్వాత ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు అదే బాండీని స్టవ్ మీద పెట్టుకుని అందులో వాటర్ పోసుకోవాలి. మనం ఏ లోటాతో అయితే వరినూక తీసుకున్నామో అదే లోటాతో రెండు లోటాల దాకా వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత ఇందులో నానబెట్టుకున్న శనగపప్పు వేసుకోవాలి. ఇక్కడ చిన్న కప్పు దాకా శనగపప్పును నాలుగు గంటల పాటు నీళ్ళు పోసి నానబెట్టుకున్న తర్వాత యాడ్ చేసుకుంటున్నాను. అలాగే రెండు స్పూన్ల దాకా పెసరపప్పు కూడా వేసుకోవాలి. శనగపప్పు పెసరపప్పు వేసుకుని చేసుకున్నట్టయితే ఈ కుడుములు కమ్మగా రుచిగా ఉంటాయి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా రాళ్ళు ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి గరిటెతో అంతా కూడా బాగా కలిసేటట్టు కలుపుకుని ఈ వాటర్ను బాగా మరిగించుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా శనగపప్పు బాగా ఉడికి వాటర్ ఇలా మరుగుతూ ఉన్నప్పుడు చిన్న కప్పు దాకా పచ్చి కొబ్బరి తురుము వేసుకోవాలి. కొబ్బరి తురుము వేసుకోవటం వల్ల కూడా ఈ కుడుములు కమ్మగా రుచిగా ఉంటాయి. కొబ్బరి తురుము వేసుకున్న తర్వాత మరో రెండు మూడు నిమిషాల పాటు ఈ వాటర్ను బాగా మరిగించుకోవాలి. వాటర్ ఇలా మరుగుతూ ఉన్నప్పుడు ఇందులో ముందుగా నెయ్యిలో వేగించుకున్న వరినూకను వేసుకోవాలి. ఇలా కదుపుకుంటూ వరినూక వేసుకుని మగ్గించుకోవాలి. ముందుగా వరినూకను మనం నెయ్యిలో వేగించుకున్నాం కాబట్టి ఈ వరినూకను వాటర్లో వేసుకున్నా కూడా ఉండలు కట్టకుండా ఉంటుంది. వరినూక వేసుకున్న తర్వాత ఇలా బాగా కలుపుకుని మూత పెట్టి సన్నని మంట మీద పదిహేను నిమిషాల పాటు మగ్గించుకోవాలి.
మధ్య మధ్యలో మూత తీసి ఇలా కదుపుకుంటూ పదిహేను నుండి ఇరవై నిమిషాల పాటు సన్నని మంట మీద మగ్గించుకోవాలి. సన్నని మంట మీద మగ్గించుకున్నట్టయితే నూక చక్కగా మగ్గి ఇలా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారబెట్టుకోవాలి. కొంచెం గోరువెచ్చగా ఉండగా చేతిని నీటిలో తడుపుకుని ఇక్కడ చూపిస్తున్న విధంగా కుడుములన్నీ కూడా చుట్టుకోవాలి. ఇలా మనకు చిన్నవి కావాలంటే చిన్నవి, పెద్దవి కావాలంటే పెద్దవి కుడుములన్నీ కూడా చేసుకోవాలి. ఈ కుడుములను ఆవిరి మీద ఉడికించిన అవసరం ఉండదు. ఎందుకంటే ముందుగా నెయ్యిలో నూకను వేగించుకున్నాం కాబట్టి ఈ కుడుములు ఆవిరి మీద ఉడికించుకోని అవసరం ఉండదు. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా ఈజీగా టేస్టీగా తొలి ఏకాదశి స్పెషల్ రెసిపీ అయిన కమ్మనైన కుడుములను చాలా ఈజీగా టేస్టీగా ఇలా తయారు చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి. Thank you for watching video friends.